సుకుమార్ మనసు మార్చుకున్నాడు. దేవిశ్రీ ప్రసాద్కి షాక్ ఇచ్చాడు. తన మ్యూజిక్ లేకుండా సుకుమార్ మ్యాజిక్ కుదరదనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సక్సెస్ఫుల్ కాంబినేషన్ బ్రేక్ అయిందంటున్నారు. ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం పెంచేశారు.
పుష్ప డైలాగ్స్, యాక్షన్ సీనే కాదు, పాటలు కూడా తూటాల్లా పేలాయి. దేవిశ్రీ ప్రసాద్ ఆ రేంజ్ లో మ్యూజిక్ తో మ్యాజిక్ చేశాడు. ఇప్పుడు మాత్రం సీన్ మారింది. సుక్కుతో తన ఈక్వేషన్ మారినట్టుందనే మాట వినిపిస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ ని ఫస్ట్ టైం సుకుమార్ పక్కన పెట్టాడు. అది సాయి తేజ్ మూవీ కోసం కాంతారా మ్యూజిషియన్స్ కి ఛాన్స్ ఇవ్వడం కోసం దేవిని పక్కన పెట్టాడు. అదే ఇండస్ట్రీలో కొత్త డిస్కషన్ కి కారణమైంది. పుష్ప లాంటి మ్యాజికల్ హిట్ ఇచ్చిన దేవినే తన బీట్ తో ఉప్పెన లాంటి హిట్ కి వసూళ్ల గేట్ తెరిచాడు. సుకుమార్ ఏ సినిమా తీసినా దానికి దేవిశ్రీ మ్యూజిక్ ఇవ్వాల్సిందే. కానీ సాయి తేజ్ సినిమాకు దేవిశ్రీని పక్కన పెట్టాల్సి వచ్చిందట. రెమ్యూనరేషనే కారణమంటున్నారు. పుష్ప టూకి దేవిశ్రీనే సంగీతం ఇస్తున్నాడు. కానీ సాయి తేజ్ సినిమాకు కావాలని సుక్కు పక్కన పెట్టాడట. ఫ్రెండ్షిప్ మర్చిపోయి నాలుగు పాయింట్ ఐదు కోట్ల రెమ్యూనరేషన్ అడగడమే కారణమట. ఇక విజయ్ దేవరకొండతో సుకుమార్ తీయబోయే సినిమాకు కూడా దేవిశ్రీ మ్యూజిక్ ఉండకపోవచ్చనే మాటలే వినిపిస్తున్నాయి.